అండి నమస్తే, welcome back to MK's home foods. ఈరోజు మన ఛానల్లో వచ్చేసింది విలేజ్ అరిసెలు తయారు చేసుకుందాం. మా అమ్మమ్మ వాళ్ళు ఎంతో సూపర్గా ట్రై చేస్తారండి. ఒకసారి మీరు కూడా మా వంటకాలు చూసి ట్రై చేయండి. ముందుగా బెల్లం బాగా మెత్తగా దంచుకొని దాన్ని కొంచెం వాటర్ పోసి అవి బాగా కరిగే విధంగా తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత మన బెల్లంలో ఏమైనా ఇసుక కానీ చెత్త చెదారం ఏమైనా ఉంటుంది కదా, అందుకని మనం వడకట్టుకోవాలి. వడకట్టుకొని ఒక డబరాలాగా పోసుకొని ఆ డబరాని ఇప్పుడు పాకం ప్రిపేర్ చేసుకోవాలండి. పొయ్యి మీద డబరా పెట్టుకొని బాగా పాకం వచ్చే విధంగా తిప్పుతూ ఉండండి. బాగా తిప్పుతూ ఉన్నప్పుడు ఎప్పుడైతే పాకంలో నుంచి నురగ నురగలాగా వస్తుందో అప్పుడు మనము టెస్ట్ చేసుకుంటూ ఉండాలి. బాగా మనం ఒక గిన్నె తీసుకొని దాంట్లో వాటర్ పోసుకొని ఇది కొంచెం కొంచెం వేసుకుంటూ ఉన్నప్పుడు ఉండ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మన పాకం రెడీ అయినట్లే. ఆ పాకంలో మనము కొబ్బరి అండ్ నువ్వులు, యాలకుల పొడి అవన్నీ బాగా దంచుకొని ఆ పొడి కూడా దాంట్లో వేసి బాగా కలిపేయండి. కలిపేసిన తర్వాత మనం ఇంకా అరిసెల పిండి ఉంటుంది కదండి, బియ్యం నానబెట్టుకొని మిక్సీ పట్టిన పిండి, ఆ పిండిని కొంచెం కొంచెంగా ఆ పాకంలో వేసుకొని బాగా తిప్పుతూ ఉండండి. ఉండలు అయితే కట్టకూడదు. ఎంత బాగా తిప్పితే అంత పిండి అనేది బాగా సాఫ్ట్గా మెత్తగా చాలా బాగుంటుంది. ఉండలు కడితే ఏమైందంటే అరిసెలు సరిగ్గా రావండి. చూసుకోండి, బాగా కలిపి అవి ఏ విధంగా అయితే మనం ఒక డైరెక్షన్లోనే బాగా కలుపుతూ ఉండాలి. ట్రై చేయండి, సూపర్గా ఉంటుందండి. మా అమ్మ వాళ్ళు పాతకాలం వంటలండి, చాలా టేస్టీగా ఉంటుంది. మా హస్బెండ్ కూడా వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాడండి తిప్పడానికి. ఖచ్చితంగా సూపర్ టేస్ట్ ఉంటుందండి. అమ్మమ్మ వాళ్ళ వంటలు ఎలా ఉంటాయో మీకు తెలుసు కదా, సూపర్ అండ్ టేస్టీగా ఉంటాయి. తర్వాత కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని బాగా హీట్ అవ్వనివ్వాలి. అవి హీట్ అయ్యేసరికి ఇందాక మనం పిండి పక్కన పెట్టుకున్న దాంట్లో మనకి నెయ్యి ఏది కావాలంటే అది నెయ్యి వేసుకొని ఆయిల్ కొంచెం వేసుకొని మరొకసారి బాగా తిప్పాలి. మన ఆయిల్ కానీ నెయ్యి కానీ ఆ పిండి అంతలో కలిసే విధంగా బాగా కలుపుకొని ఉండలాగా చేసుకుంటే ఉండ వచ్చే విధంగా, మన చేతికి అంటకుండా ఉండ వచ్చే విధంగా ఉంటే మన అరిసెల పిండి అయితే రెడీగా ఉంటుంది. అది ఆరిపోకుండా మూత పెట్టి కొంచెం కొంచెంగా ప్లేట్లోకి తీసుకొని ముద్దలా చేసుకొని మనకు కావాల్సిన షేప్లో మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా అద్దుకొని వేడి వేడి ఆయిల్లో వేసేయడమే. సూపర్ అండ్ టేస్టీగా ఉంటుందండి. అటు ఇటు బాగా కాలనిచ్చి బ్రౌన్ అండ్ బ్రౌన్ కలర్లో వచ్చినాక తీసి పెట్టుకుంటే మన అరిసెలు ready. Super and healthy tasty recipe అండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా విలేజ్ వంటకాల్ని బాగా లైక్ చేయండి. ఇంకా మీకు చాలా మరిన్ని వీడియోస్ కూడా నేను పెడతానండి. చక్రాలు కానీ చెక్కలు కానీ ఫెస్టివల్గా అన్ని వీడియోస్ పెడతాం. వర్షం పడుతున్నా కానీ ఆపకుండా గొడుగు పట్టుకొని మరీ చేసామండి. ప్లీజ్ ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగిలిన పిండి ఉంటుంది కదండి, దాంతో కూడా కొంచెం వాటర్ వేసి బాగా జ్యూసీలాగా కలుపుకొని కళాయిలు వేసుకొని తిప్పేస్తే అది కెక్కెర అంటారు. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. చూడండి వీడియోలో ఎంత సూపర్గా ఉందో. ప్లీజ్ లైక్ చేయండి.